ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇంతవరకు 6 అధ్యాయాలను ధ్యానం చేసుకోగలిగాము. ప్రియులరా, ప్రత్యేక విజ్ఞప్తి గమనించండి. MPR message అను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ వీడియో సందేశాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి అని భావిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. అలాగే మీ ఇరుగు పొరుగు వారికి, మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ రక్త సంబంధికులకు ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అంతేకాకుండా వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయటం మర్చిపోవద్దు ప్రియులరా. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. మీరిచ్చేటటువంటి లైక్ వల్ల ఈ వీడియో అనేకులకు చేరువవుతుంది. తద్వారా మీరు కూడా దేవుని పనిలో కొనసాగుతున్నట్లే అన్న విషయాన్ని నేను మీకు తెలియచేస్తున్నాను. మంచిది ప్రియులరా, ఈ వీడియోలో ఆదికాండము 7వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 7వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచి తిని గనుక నీవును నీ ఇంటివారును ఓడలో ప్రవేశించుడి. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు 7ను, పెంటలు 7ను, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటిని 2ను, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి 7ను ఆడవి 7ను నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. ఎందుకనగా ఇంకను 7 దినములకు నేను 40 పగళ్లను 40 రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదనని నోవాహుతో చెప్పెను. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు చేసెను. 6వ వచనం. ఆ జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవాహు 600 ఏండ్లవాడు.
అప్పుడు నోవాహు అతనితో కూడా అతని కుమారులును అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడది జత జతలుగా ఓడలో ఉన్న నోవాహునొద్దకు చేరెను. 10వ వచనం. 7 దినములైన తర్వాత ఆ ప్రవాహ జలములు భూమి మీదికి వచ్చెను. నోవాహు వయసు యొక్క 600 సంవత్సరము 2వ నెల 17వ దినమున మహా అగాధ జలముల ఊటలన్నీ ఆ దినమందే విడబడెను. ఆకాశపు తూములు విప్పబడెను. 40 పగళ్ళను 40 రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహును నోవాహు కుమారులగు షేమును హామును యాపేతును నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి. వీరే కాదు, ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును, ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు, నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించెను. 15వ వచనం. జీవాత్మ గల సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలో ఉన్న నోవాహునొద్దకు ప్రవేశించెను. ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేసెను. 40 దినములు భూమి మీద ఉండగా జలములు విస్తరించి ఓడను తేలజేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను. ఆ ప్రచండ జలముల భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను. 20 వచనం. 15 మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనక పర్వతములను మునిగిపోయెను. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చనిపోయిరి.
పొడి నేల మీద ఉన్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీయు చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీద ఉన్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద ఉండకుండా తుడిచివేయబడెను. నోవాహును అతనితో కూడా ఆ ఓడలో ఉన్నవన్నీ మాత్రము మిగిలి ఉండెను. 180 దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ధ్యానం చేసుకున్నటువంటి 7వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఇప్పుడు పరిశీలన చేద్దాం. గమనించండి. మొదటి ప్రశ్న, నోవాహు తన తరము వారిలో దేవునికి ఎలా కనబడ్డాడు? నోవాహు తన తరము వారిలో దేవునికి ఎలా కనబడ్డాడు? రెండవ ప్రశ్న, దేవుడు నోవాహు ఇక ఎన్ని దినాలకు వర్షము కురిపిస్తాను అన్నాడు? దేవుడు నోవాహుతో ఇక ఎన్ని దినాలకు వర్షాన్ని కురిపిస్తాను అని చెప్పాడు? మూడవ ప్రశ్న, దేవుడు భూమి మీద వర్షము కురిపించినది ఎన్ని దినాలు? దేవుడు భూమి మీద వర్షము కురిపించినది ఎన్ని దినాలు? నాలుగో ప్రశ్న, జలప్రళయము వచ్చినప్పటికీ నోవాహు యొక్క వయస్సు ఎంత? జలప్రళయములు వచ్చినప్పటికీ నోవాహు యొక్క వయస్సు ఎంత? ఐదో ప్రశ్న, మహా అగాధ జలముల ఊటలు అన్నీ విప్పబడినప్పటికీ నోవాహు యొక్క వయస్సు ఎంత? మహా అగాధ జలముల ఊటలన్నీ విప్పబడినప్పటికీ నోవాహు యొక్క వయస్సు ఎంత? ఆరో ప్రశ్న, ప్రచండమైన వర్షము భూమి మీద ఏ విధంగా కురిసెను? ఎన్ని దినాలు కురిసెను? ప్రచండమైన వర్షము భూమి మీద ఏ విధంగా కురిసెను? ఎన్ని దినాలు కురిసెను? ఏడవ ప్రశ్న, ఓడ యొక్క తలుపులు మూసినది ఎవరు? దేవుడా, నోవాహ? ఓడ యొక్క తలుపులు మూసినది ఎవరు? దేవుడా, నోవాహ? ఎనిమిదవ ప్రశ్న, ఓడ దగ్గరకు నీళ్ళొచ్చాయా? నీళ్ళ దగ్గరకు ఓడ వెళ్ళిందా?
ఓడ దగ్గరకు నీళ్ళొచ్చాయా? నీళ్ల దగ్గరకు ఓడ వెళ్ళిందా? తొమ్మిదవ ప్రశ్న, ఆకాశమంతా పర్వతాలు ఎలా మునిగాయి? ఆకాశమంత పర్వతాలు ఎలా మునిగాయి? 10వ ప్రశ్న, జలప్రళయములో చనిపోయిన జీవరాశులు ఎన్ని రకాలు? జలప్రళయములో చనిపోయిన జీవరాశులు ఎన్ని రకాలు? 11వ ప్రశ్న, నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలిన దినాలు ఎన్ని? నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలిన దినాలు ఎన్ని? 12వ ప్రశ్న, ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈ 7వ అధ్యాయము ధ్యానము అలాగే ప్రశ్నావళిలో ఇంతవరకు మనము ధ్యానించుకున్నాము, ప్రశ్నలను పరిశీలించాము. ఈ ప్రశ్నలకు సమాధానాలు వచ్చే వీడియోలో చూద్దాం. అందరూ వీడియోలను తప్పనిసరిగా చూడాలని మరోసారి మీకు మనవి చేస్తూ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.